ఒక దాసి క్రీస్తుకి దాసుడు ఏ రీతిగా ఉండాలంటే, మనం ఎవరి దగ్గరైనా పనికి వెళ్ళినప్పుడు లేదా ఎవరి దగ్గర దాస్యత్వం చేసేటప్పుడు మరి ఆయన మనం చేసిన పనిని బట్టి జీతం ఇవ్వాలి. దానికోసం మనం చేసిన పనిని బట్టి ఆ జీతం కోసం చూస్తూ ఉంటాం. ఇక్కడ దాసి దాసి కన్నులు తన యజమానురాలు చేతులు తట్టు చూస్తున్నాయి. మరి మనం కూడా క్రీస్తు తట్టు చూస్తున్నామా లేదనేది ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మరి ఇక్కడ మిమ్మల్ని దాస్యత్వం చేయమని నేను అనట్లేదులే, కానీ అంతటి తగ్గింపు స్వభావం నీలో నాలో గనక ఉంటే క్రీస్తుకి మనం ఇష్టడుగా ఉంటాం. మరి దేవునికి ఇష్టంగా ఉండాలంటే మనం క్రీస్తునకు దాసుడు కావాలి. అయితే దాసుడు కావాలంటే మనం దాస్యత్వం చేసే దాసుడు కానవసరం లేదు. ఆయనకిష్టమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తెరిగి నడుచుకున్నట్లయితే మనం ఆయనకి దాసుడైపోతాం. దేవుని.